మూడవ మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనం చదువుకుందాం.
యేసు
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అన్న తన తల్లితో చెప్పెను.
తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మూడవ మాటను బట్టి చూస్తే సిలువలో ఆయన పలికిన మూడవ మాటలో మనము ప్రేమను చూస్తాం. ప్రేమ అంటే ఒక కుమారుడు తల్లి పట్ల ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నాడో మనం చూస్తాం. ఆ ఇక్కడ యోహాను గారు ఆ తన తల్లి అయిన మరియా ఆ ఒకరినొకరు ఒకరినొకరికి దేవుడు అప్పగించాడు. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పి ఆ, యేసు ప్రభుల వారు చెప్పింటాడు. ఇక్కడ చూస్తే మనకు ఆ మూడు సార్లు ఆ యేసు ప్రభుల వారు యోహాను సువార్తలో ఆ తన తల్లిని అమ్మ అమ్మ అని పిలిచి ఉన్నాడు. యోహాను ఎప్పుడు యేసు ప్రభువుని హత్తుకొని ఉండేవాడు. అందుచేత యోహాను యోహానుకు తన తల్లిని అప్పగించాడు. అమ్మ ఈ సమయంలో అక్కడ ఇద్దరు వ్యక్తులు మరియు యోహాను మరియు యొక్క మరియ యొక్క సహోదరి మరికొందరు స్త్రీలు ఉన్నాడు. కానీ యోహానుకు మాత్రమే ఎందుకు అప్పగించాడంటే, యోహాను ఆ మరణం వరకు ఆయన సిలువలో వేయబడే వరకు ఆయనను హత్తుకొని ఉన్నాడు. అంతేకాక యోహాను ఆ ఆయన కొన్ని కొన్ని గ్రంథాలు ఏం చెప్తాయంటే, యోహాను తన తల్లి మరియ మరియ యొక్క సహోదరి కుమారుడని ఒక గ్రంథంలో రాసింది. మరి ఒక గ్రంథంలో ఏం రాసినారంటే యోహాను యేసు ప్రభుకి మేనల్లుడు అని రాసింది. ఆ ఇక్కడ ప్రేమను ప్రేమ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఈ మాట ద్వారా తల్లిదండ్రులను ప్రేమించడము అని లేఖనం మనం తెలియజేస్తున్నాం. ఆ పది ఆజ్ఞల్లో ఏమని రాసిందంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని రాసింది. సన్మానిస్తే అప్పుడు మనము దీర్ఘాయుష్మంతులు అవుతాం. రెండవ తిమోతి మూడు రెండు చదువుకున్నాం.
ఏలయనగా మనుష్యుడు
చివరిగా చివరి వాక్యం, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు అపవిత్రులు. అంటే తల్లిదండ్రులకు అవిధేయత లేకుంటే వాళ్ళు అపవిత్రులు అవుతారు. ఆ మనము ఆ యేసు ప్రభు అంతటి దేవుడే తన తల్లికి విధేయత చూపినాడు. మనము ఆ మానవులంగా మన తల్లిదండ్రులకు ప్రేమ కలిగి వాళ్ళని ఆ చివరి వరకు చూసుకోవాలి. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకున్నాం.
నిన్ను కనిన నీ తల్లి ఉపదేశం అంగీకరించుము.
నిన్ను కనిన నీ తల్లి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమేందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము.
అంటే మనము తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే శాపగ్రస్తులం అవుతాం, మనము దీర్ఘాయుష్మంతులము కాలేము. అదేవిధంగా నిర్గమకాండంలో ఒక చోట ఏమని రాయ రాయబడింది అంటే నీ తల్లిదండ్రులను కొట్టకుము అని కూడా రాయబడింది. అదేవిధంగా ఆ యేసు ప్రభు యోహాను మరి యోహాను దగ్గరికి వస్తే యోహాను వంద సంవత్సరాలు బతికాడు. ఎందుకంటే ఆ, ఆయన ఆ, శిష్యులందరూ ఆ, చాలా చిన్న వయసులో చిన్న వయసులోనే ఆ దేవుని కోసం హతమయ్యారు, హతసాక్షులుగా అయ్యారు. యోహాను వంద సంవత్సరములు బతికి ఆయన అద్భుతంగా ఆ రాకడ గురించి ప్రకటన గ్రంథం బయలుపరచబడి రాయ రాశాడు. అలాగే యోహాను గ్రంథము, ఆ, యోహాను రాసిన సువార్త మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, ఆ ఇవ- ఈ గ్రంథములన్నీ రాసి ఉంటున్నాడు. ఆ అదే విధంగా యేసు ప్రభు యోహాను యోహాను గారికి ఎందుకు అప్పగించాడంటే ఆ ఈ, ఒక గ్రంథంలో ఏమని రాసిందంటే యూదుల యూదుల ధర్మం ప్రకారము మొదటి కుమారుడే ఆ తల్లిదండ్రులను క్షేమాలను చూడాలి. అందుకోసము యే- యేసు ప్రభు వారు ఆ మనుష్య కుమారుడుగా మనుషుడుగా జన్మించాడు కదా, అందుకోసము ఆయన బాధ్యత, తన తల్లి బాధ్యత యోహాను గారికి అప్పగించుంటున్నాడు. ఆ అతను అతనికి భూ సంబంధంగా అన్నదమ్ములు ఉన్- ఆ, తమ్ముళ్ళు ఉన్నారు, కానీ ఆయన యోహానికే అప్పగించాడు. లూకా సువార్త ఆ మరి రెండు రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదో అధ్యాయం చదువుకున్నాం, వచనాలు చదువుకున్నాం.
సుమెయోను వారిని దీవించి,
సుమెయోను వారిని దీవించి,
ఇదిగో అనేక హృదయాలోచనలు
ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలీయులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఆయన నియమింపబడి ఉన్నాడు.
బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఆయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి
మరియు నీ హృదయంలోనికి
ఒక ఖడ్గం దూసుకుని పోవునని
ఒక ఖడ్గము దూసుకొని పోవునని
ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. సిమియోను అనే ప్రవక్త మరియమ్మతో ఈ మాట, ఈ- ఈ ప్రవచనం చెప్పినాడు. ఏమంటే నీ నీ క- నీ కడుపు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అని చెప్పాడు. అంటే యా- యేసు ప్రభులు వారు సిలువ వేయబడుట ఆమె చూస్తుంది అని ఇక్కడ ఇక లేఖనం ద్వారా బయలుపరచబడింది.
మరి ఇంకా మనం చూస్తే సిలువ ద్వారా మనకు ఆ, రక్షణ రక్షణ అనుగ్రహించబడింది. సిలువ విలువ ఈ రోజు మనం ఎవరు ఆ, తెలుసుకోలేకుండా ఉన్నాం. ఎందుకంటే ఆ, ఏదో మనము చర్చికి వస్తున్నాం పోతున్నాం అనేది కాకుండా దేవుడు ఏంటి అనేది మనం గుర్తించాలి. సిలువ ద్వారానే ఈ ప్రపంచానికి సువార్త చాటింపబడింది. అంతవరకు ఆ, ప్రపంచం వరకు రాలేదు. సి- యేసు ప్రభు మరణం తర్వాతనే ఆ ప్రపంచానికి ఆ శిష్యులు రావడం, ఆ, ఆ, మన మన భారతదేశానికి కూడా తోమా గారు వచ్చారు. వచ్చి హ- ఆ, దేవుని కోసం హత హతసాక్షి అయ్యాడు. ఆ శిలువ ద్వారానే రోగాలు స్వస్థపరచబడ్డాయి. శిలువ యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది. శిలువ శిలువ రక్తం ద్వారా ఆ, సాతాను తల చితకొట్టబడింది. ఆ పాతాళ శక్తులు జయించబడ్డాయి. శిలువ శిలువ నుండి దేవుని ఉగ్ర శిలువ దేవుని ఉగ్రత నుండి మనల్ని రక్షించింది. దేవుడి వాక్యం దీవించును గాక.